కాకినాడ సూపర్ బజార్ చైర్మన్ గా ఇటీవల బాధ్యతలు చేపట్టిన ప్రసంగి ఆదినారాయణను జనసేన చినబాబు మర్యాదపూర్వకంగా కలిసి జ్ఞాపిక అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చినబాబు మాట్లాడుతూ, తక్కువ మాట్లాడి ఎక్కువ పనులు చేసే వ్యక్తి ప్రసంగి ఆదినారాయణ అని, గురువర్యులను ఈ రోజు ఇలా కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాబో రోజుల్లో మరింత ఉన్నత పదవులను అలంకరించి ప్రజలకు మరింత సేవ చేయాలని ఆకాంక్షించారు.
ఈరోజు సూపర్ బజార్ చైర్మన్గా నియమితులైన మా గురువర్యులు, మా ఆప్తులు ప్రసంగి ఆదినారాయణ గారిని గౌరవార్థం కలవడానికి ఆఫీస్ రావడం జరిగింది. ఆయన మాకు గత ఇరవై సంవత్సరాలుగా అన్ని విషయాల్లో కూడా మాకు వెన్నుదన్నుగా ఉంటూ, నాకే కాదు నాలాంటి వాళ్ళకి చాలామందిని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అనేక వివిధ వర్గాల వారిని సమీకరించడంలో ఆయన ముందుంటారు. ఆయన అంటే మాటలు తక్కువ, పనులు ఎక్కువ, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈయన్ని గౌరవార్థం కలవడానికి వచ్చాం. రాబోయే రోజుల్లో ఆయన వెనక మేము అంతా కూడా ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రజా సమస్యల పట్ల కానీ, ఇతర ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కానీ తగిన సూచనలు సలహా ఇచ్చి వారిని చేదోడుగా ఉంటారు. వారికి వారికి ఆయన రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.